హ్యాపెన్స్ రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి TET dsc మిత్రులకు ఈ వీడియోలో నేను చెప్పబోయేటటువంటి ముఖ్యమైనటువంటి అంశం ఏంటంటే, ముఖ్యంగా andhrapradesh రాష్ట్రంలో TET POSTPONE కాదు, ఆల్రెడీ చెప్పాను. దీని మీద మళ్ళీ రేపు live ఉంటుంది, మీరందరూ కూడా live లో కాండి. live లో మళ్ళా కొంతమంది డైరెక్టర్ మిత్రులు కూడా కొన్ని నాకు సలహాలు ఇచ్చారు, దాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తే బాగుంటుంది. ఏది, ఒక జిల్లాకు ఒక పేపర్ పెడతాం, లేదా రెండు జిల్లాలకు కలిపి ఒక పేపర్ పెడతాం. పెడితే అప్పుడు పిల్లలకి ఆఫ్లైన్ ఈజీగా ఉంటుంది ఆన్లైన్ కంటే. ఎందుకంటే ఇది dsc కాబట్టి, డిస్ట్రిక్ట్ సెలక్షన్ కాబట్టి ఆఫ్లైన్ లో ఒక్కొక్క జిల్లాకి ఒక్కొక్క పేపర్ పెడతాం, లేదా 2-3 జిల్లాలు కలిపి ఒక పేపర్ పెడతాం, 2-3 జిల్లాలు కలిపి ఒక పేపర్ పెడతాం. దీని మీద డిస్కస్ చేద్దాం రేపు. దీని మీద live ఉంటుంది. సిద్దిక్ గారిని కూడా తీసుకుంటాను. అవసరమైతే రేపు గవర్నమెంట్ కూడా, లోకేష్ గారికి కూడా రిప్రజెంటేషన్ చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరందరూ కూడా ఈ వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోండి, మరి షేర్ చేయండి, ప్లే స్టోర్కి వెళ్ళి యాప్ డౌన్లోడ్ చేసుకోండి. ఇప్పుడు ఎగ్జామ్స్ జరుగుతున్నాయి, మీకు టెట్లో మంచి మార్కులు వచ్చే విధంగా టెట్ మరియు dsc ఎగ్జామ్స్ జరుగుతున్నాయి యాప్లో. మీరందరూ కూడా జాగ్రత్తగా రాయండి. అదేవిధంగా ANU PUBLICATION బుక్ని, ప్రతి బుక్ని ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాము. dsc TET అంటే నేను ఆల్రెడీ చెప్పాను, dsc ప్రిపేర్ అయితే టెట్ ప్రిపేర్ అయినట్లే. కాబట్టి ఈ dscకి సంబంధించినటువంటి మీకు ఈ ప్రతి బుక్ని ఎక్స్ప్లెయిన్ చేసేసి మీకు వీడియో రూపంలో యాప్లో అప్లోడ్ చేస్తున్నాము. కాబట్టి మీరందరూ కూడా జాగ్రత్తగా ప్రిపేర్ అవ్వండి. ఎక్కడికి కూడా వెళ్ళవద్దు, మోసం జరుగుతుంది. ఈ కొత్తగా ఈ విజయవాడలో కొన్ని కొత్తగా ఇన్స్టిట్యూట్లు ఎవరు ఎవరు ఏర్పడినాయి అంట. కాబట్టి దయచేసి అలాంటి వాటి జోలికి పోవద్దు. మీరు ఆఫ్లైన్ చేరితే మీ జిల్లాల్లోనే ఆఫ్లైన్ చేయాలి. మీ జిల్లాలో మంచి మంచి కోచింగ్ సెంటర్లు ఉంటాయి. మీరు ఎక్కడైతే ఉన్నారో, మీ హెడ్ క్వార్టర్లో ఎక్కడైతే ఉన్నారో అక్కడే చేరండి. అనవసరంగా విజయవాడ వచ్చి కొత్తగా వెలిసినటువంటి కోచింగ్ సెంటర్లో మోసాలు ఇవన్నీ జరుగుతున్నాయి. కాబట్టి మీరు ఒకవేళ తిరుపతిలో ఉన్నాయనుకోండి, తిరుపతిలో మంచి ఫేమస్ కోచింగ్ సెంటర్లో మన మిత్రులే, ఆ దాంట్లో చేరండి. కర్నూలులో ఉంటే దాంట్లో చేరండి, అనంతపురంలో దాంట్లో అక్కడే చేరండి, నెల్లూరులో అక్కడే చేరండి, ఒంగోలు అక్కడే చేరండి, గుంటూరులో కానీ, ఇది అవనిగడ్డలో కానీ, అదేవిధంగా కాకినాడ, రాజమండ్రి, నెక్స్ట్ మిగిలినటువంటి చోట వైజాగ్, విజయనగరం, శ్రీకాకుళం, భీమవరం, ఈ ప్లేస్లో మంచి మంచి కోచింగ్ సెంటర్లు ఉన్నాయి. మీరు అదే పనిగా మీరు విజయవాడలో ఏదో యూట్యూబ్ ద్వారా విని ఇక్కడ వచ్చి మీరు చేతులు కాల్చుకోవడం తప్ప ఏమీ లేదు. ఇక్కడంతా మోసం. మీరు విజయవాడలో ఉండాలి అంటే హాస్టల్కి ఎక్కువ ఖర్చు పెట్టాలి.
మీరు హాస్టల్ ఫెసిలిటీస్ ఉండవు, ఇక్కడ వరదలకి మునిగిపోయి ఉన్నాయి. కాబట్టి మీరు ఏం చేస్తారంటే మీ ప్రాంతంలో ఎక్కడైతే ఉన్నారో అక్కడే మీరు సెటిల్ అవ్వండి, అక్కడే కోచింగ్ సెంటర్లు చేరండి ఆఫ్లైన్లో. అదేవిధంగా మీకు ఆన్లైన్ మీకు ఎక్కడికి వెళ్ళవసరం లేదు. మీరు ఆన్లైన్ కావాలంటే మీరు ఇంట్లో ఉండైనా లేదా కోచింగ్ సెంటర్కి వెళ్ళినప్పటికీ కూడా మన ఆన్లైన్ బుక్స్ తీసుకున్నటువంటి వాళ్ళందరికీ కూడా మేము ట్యాక్స్ పే చేస్తే 250కి ఇంకా ఇస్తున్నాము. కాబట్టి మీకు టెస్టులు రాయొచ్చు. మీరు ఆన్లైన్ కూడా ఎప్పటికప్పుడు మీరు ప్లాన్ చేసుకోండి. కాబట్టి ఆన్లైన్ వీడియోస్ను కూడా మేము ఇస్తున్నాము, ప్రొవైడ్ చేస్తున్నాము. మీరు ప్రతి అభ్యర్థి, రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి dsc అభ్యర్థి మన ఆన్లైన్ టెస్టులు తీసుకోండి, ఆన్లైన్ వీడియోస్ తీసుకోండి, మీకు మంచి మంచి ఉపయోగకరంగా ఉంటాయి. మోసపోకండి, మోసపోకండి. ఒక్కొక్కడు కప్పలాగా అరుస్తూ ఉంటాడు ఏది మిమ్మల్ని మిస్మేట్ చేయడానికి. కాబట్టి అలాంటి కప్పల రకరకాల రకరకాల మిమిక్రీ చేస్తూ ఉంటారు. కాబట్టి ఇలా దీనివల్ల మీకు జాబులు రావు. మీకు జాబు రావాలి అంటే సిన్సియర్గా ప్రిపేర్ అవ్వాలి, చక్కగా ప్రిపేర్ అవ్వాలి. ANU PUBLICATIONS మంచి మంచి the best బుక్స్ ని అందిస్తున్నాము. Telugu medium, SGT, SGT English medium, school assistant Telugu medium, school assistant English medium, వీటన్నింటి కూడా మేము ఏర్పాటు చేసాం. కాబట్టి మీరు చక్కగా ప్రిపేర్ అవ్వండి. TET ఎగ్జామ్ పోస్ట్పోన్ అవుతుందా లేదా అనేటటువంటి విషయాన్ని మనం పరిశీలిస్తే హాల్ టికెట్లు కూడా డౌన్లోడ్ చేసుకోమన్నారు రేపు 2021 నుంచి. టెట్ ఎగ్జాము దీన్ని బట్టి ఎట్టి పరిస్థితుల్లో పోస్ట్పోన్ కాదు. ఒక్కొక్కడు పని పాట లేకోకుండా కొన్ని వీడియోస్ పెడుతూ ఉంటాడు. వాడికి ఒక బాధ్యత ఉండదు, పాడు ఉండదు, ఏమి ఉండదు, ఏదేదో చెప్తా ఉంటాడు. కాబట్టి అలాంటి మీరు పరిగణలో తీసుకోమాకు, అలాంటి వీడియోస్ మీరు పరిగణలో తీసుకోవద్దు. TET ఎగ్జామ్ పోస్ట్పోన్ కాదు. TET ఎగ్జామ్ పోస్ట్పోన్ అవ్వాల్సిన అవసరం ఉంది. రేపు అక్టోబర్ 3వ తారీఖు ఎగ్జామ్. అప్పటికి అన్ని వరదలు గీతలు, అప్పుడు దాకా వరదలు ఉంటే అన్ని మునిగిపోతాయి. ఇంకోటి వరదలు అనేది ఒక ఏరియా, ఒక విజయవాడలో కొన్ని ఏరియాస్ వరకే, మిగతా ఏరియాస్ అన్ని బాగానే ఉన్నాయి. కాబట్టి టెట్ ఎగ్జామ్ అనేటటువంటి పోస్ట్పోన్ కాదు, చదువుకోండి. మీరు ఎవరెవరో మాటలు విని YOUTUBERS రకరకాలు చెప్తూ ఉంటారు చాలా మంది, వాళ్ళ మాటలు విని ఎగ్జామ్ పోస్ట్పోన్ అవుతుందని కూర్చుంటే తెలంగాణ స్టూడెంట్స్ లాగా అయింది. తెలంగాణలో అట్లాగే dsc చదవరా చాలా మంది, పోస్ట్పోన్ అయ్యిందని. ఎట్టి పరిస్థితుల్లో పోస్ట్పోన్ చేయలే గవర్నమెంట్. ఇక్కడ కూడా అట్లాగే మీకు 3 నెలలు ఇచ్చారు ఆల్రెడీ, ఎప్పుడో టెట్ ఆల్రెడీ ఒక టెట్ అయిపోయింది, మళ్ళీ మీకు టెట్ నోటిఫికేషన్ వచ్చింది, మళ్ళీ ఎందుకు ఇస్తారు? మళ్ళీ మీకు ఇంకా అవకాశం ఇవ్వరు పోస్ట్పోన్. నెక్స్ట్ 3వ తారీఖున, నవంబర్ 3వ తారీఖున dsc నోటిఫికేషన్ ఉంటుంది.
కాబట్టి మీరందరూ కూడా ఈ సోషల్ మీడియాలో ఈ YouTubers వీళ్ళందరూ బ్యాన్ చేసేయండి. అసలు మీ దాంట్లో వద్దు అలాంటి వీడియోస్. మీకు నెగిటివ్గా చెప్పేటటువంటి వీడియోస్ వద్దు, ఎందుకంటే ఆ వైరస్ మీకు అంటుతుంది. కాబట్టి మీరు చక్కగా చదువుకోండి. రేపు అక్టోబర్ 3వ తారీఖున ఎగ్జామ్స్ జరుగుతున్నాయి. కాబట్టి ఎవరు కూడా పోస్ట్పోన్ చేయాలని విల్లింగ్ లేదు. ఎక్కడో 5% వాళ్ళు ఎప్పుడైనా ఉంటారు, చదివించాలని వాళ్ళు ఎక్కడైనా ఉంటారు, ఏ టైంలో ఉంటారు. కాబట్టి వాళ్ళ గురించి మిగతా వాళ్ళని స్పాయిల్ చేయాలి. కాబట్టి ఎగ్జామ్ పోస్ట్పోన్ కాదు. దీని మీద మీకు రేపు live ఉంటుంది, మీరందరూ కూడా లైవ్లోకి రండి, జాయిన్ అవ్వండి. అదేవిధంగా నేను చెప్పాను ఆల్రెడీ, ఒక జిల్లాకి ఒకే పేపర్ ఉండాలి, లేదా 2-3 జిల్లాలకి కలిపి ఒక పేపర్ ఉండాలి. ఈ విధంగా చేస్తే ఆఫ్లైన్లోనే ఎగ్జామ్ కండక్ట్ చేయొచ్చు. సో దీన్ని మీరు దృష్టిలో పెట్టుకుని చాలా చాలా జాగ్రత్తగా ప్రిపేర్ అవ్వాల్సిందిగా కోరుతున్నాను. మీకు మన anupublication already నేను చెప్పాను, ప్రతి బుక్ని ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీ దగ్గర ఆల్రెడీ బుక్స్ కొన్నటువంటి వాళ్ళందరూ కూడా బుక్ దగ్గర పెట్టుకుని ఆ వీడియోస్ చూస్తూ ఉంటే then మీకు చాలా చాలా ఉపయోగం. బుక్ మన school text books line to line, line to line explanation ఉంటుంది. ఈ విధంగా నెక్స్ట్ రేపు పేపర్ అనాలిసిస్ కూడా త్వరలో మీకు అందరికీ పేపర్ అనాలిసిస్ కూడా ఉంటుంది. ప్రతిరోజు పేపర్ అనాలిసిస్ ఉంటుంది. రాష్ట్రంలో అన్ని కోచింగ్ సెంటర్లకి anupublication ద్వారా బుక్స్ సప్లై అవుతున్నాయి, మార్కెట్కి anupublication ద్వారా బుక్స్ సప్లై అవుతున్నాయి. కాబట్టి మీరు కోచింగ్ సెంటర్లో ఉన్న anupublication ప్రిపేర్ అవుతారు. నెక్స్ట్ మా బయట మీరు ఇంట్లో ఉండి చదువుకున్నా కానీ anupublication ప్రిపేర్ అవుతారు. కాబట్టి anupublication బుక్స్ రారాజు, anupublication బుక్స్ రారాజు. ఈ బుక్స్ చదివితే మీకు దాని నుంచే క్వశ్చన్స్ వస్తాయి, 99% వాటి నుంచే క్వశ్చన్స్ వస్తాయి. మీరు ఏ యూట్యూబ్ ఛానల్లో ఉండవసరం లేదు. ఒకవేళ మీరు యూట్యూబ్ వేరే యాప్లో ఉన్నా మీరు మాకు కాల్ చేస్తే మీ స్పెషల్ డిస్కౌంట్ ఉంటుంది, మీరు రండి. అనవసరంగా టైం వేస్ట్ చేసుకోవద్దు, టైం వేస్ట్ చేసుకోవద్దు. వేరే యాప్లో వేరే యూట్యూబ్లో ఉన్న please come to Sri Anu publications app and YouTube channel. మీరందరూ రండి, మీకు స్పెషల్గా మీకు డిస్కౌంట్ ఉంటుంది. వేరే యాప్ నుంచి వచ్చినటువంటి వాళ్ళకి, వేరే యూట్యూబ్ ఛానల్ నుంచి వచ్చినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారందరికీ స్పెషల్ డిస్కౌంట్ ఉంటుంది. మీకు స్పెషల్ క్లాసులు ఉంటాయి. Please come to Sri Anu publication online classes and study books. చూడండి, ఈ బుక్స్ రిలీజ్ చేస్తాం మిత్రులారా.
ఇవి ఇంగ్లీష్ మీడియం 9 బుక్స్ చూడండి. GK and current affairs, perspectives in education, class room psychology, Telugu content and methodology, English content and methodology, social content, science content, maths content, try English medium. మన చూసి ఒకడు పులిని చూసి నక్క వాతలు పెట్టుకున్నట్టుగా ఇంకో రిలీజ్ చేశాడు. ఆ బుక్స్ ఎంత అందంగా ఉన్నాయో ఒకసారి మీరు చూసుకోండి మార్కెట్లో. ఇంగ్లీష్ మీడియం పులిని చూసి నక్క వాతలు పెట్టుకున్నట్టుగా మరి రకరకాల బుక్స్ రిలీజ్ చేశాడు పాపం వాడు. కాబట్టి ఒక స్టాండర్డ్ మెయింటైన్ చేయాలి, ఒక డెడికేషన్ తో ఉండాలి. మరి నేను కూడా dsc ఒక టీచర్ని కాబట్టి ఎస్జిటి టాపర్ని, అదేవిధంగా స్కూల్ అసిస్టెంట్ ఫస్ట్ ర్యాంక్ మా జిల్లా. కాబట్టి నాకు what is what అనేది తెలుస్తుంది. What is what అని ఎవరు కూడా మోసం చేయడానికి అవకాశం లేదు బుక్ ఫీల్డ్. కాబట్టి అట్టలు కలర్ కలర్గా ఏ శాతం మాత్రమే బుక్స్ పోవు. లోపల కంటెంట్ విషయం ఉండాలి, కంటెంట్ విషయం ఉండాలి. మీకు రకరకాల మార్కెట్లో రకరకాల పుస్తకాలు కలర్ కలర్గా కనపడతాయి. సో దానివల్ల మీకు ఏం ఉపయోగం లేదు. ఏనండి ఫస్ట్, ఏనండి ఫస్ట్, పాడైపోబాకండి. కాబట్టి కలర్ కలర్గా ఉన్నటువంటి పుస్తకాలు బ్యాన్ చేసుకోండి. లోపల కంటెంట్ చూడండి ఫస్ట్, టెక్స్ట్ బుక్ ప్రకారం ఉన్నాయా లేదో చూసుకోండి, కంపేర్ చేసుకోండి. అను పబ్లికేషన్ వేరే బుక్స్ కంపేర్ చేసుకోండి. 20 రకాల పబ్లికేషన్లు ఉన్నాయి మార్కెట్లో, 20 రకాల పబ్లికేషన్లు, 20 రకాల పబ్లికేషన్లో ఓన్లీ అను పబ్లికేషన్ ఎందుకు ఫాలో అవుతున్నారు అంటే డెడికేషను, మంచి కంటెంట్, వర్క్ బుక్లు, ప్రతిదానికి వర్క్ బుక్లు, ఇంగ్లీష్ మీడియం కూడా వర్క్ బుక్లు ఇస్తున్నాం. Next Telugu medium 9 books with work books, total work books, total work books. Next SA biology English medium చూడండి, ఇంటర్ వరకు botany inter, zoology inter, next 6th to 10th biology content. Next Telugu medium biology, botany inter, zoology inter, biology methodology, ఇవన్నీ కూడా ఏం కామన్ అన్ని మామూలే. ఉదాహరణకి class room psychology, education psychology, Shivapal sir psychology ఈనాడు రాజమండ్రిలో కానీ, అన్ని కాకినాడలో కానీ, శ్రీకాకుళం, ఉత్తరాంధ్ర, అదేవిధంగా రాయలసీమ, కోస్టల్ ఏరియా అన్ని కూడా అన్ని ప్రాంతాల్లో శివపల్ సార్ సైకాలజీ పోతుంది. ఎందుకంటే 100% ఆ సైకాలజీ నుంచి వస్తాయి. అదేవిధంగా perspectives in education, Lingam Goud sir, Lingam Goud sir is the topper. Lingam Goud sir is the number 1 person in the state regarding perspectives in education.
కాబట్టి లింగం గౌడ్ సార్ బుక్ చదవండి, ఇంకేది అవసరం మార్కెట్లో ఏ బుక్ చదవసరం. Lingam Goud sir is excellent person. అదేవిధంగా జీకే అనే కరెంట్ అఫైర్స్ రవి సార్. కాబట్టి ఈ విధంగా మంచి the best faculty, అద్భుతమైనటువంటి ఫ్యాకల్టీ చేత బుక్స్ని తయారు చేయబడ్డాయి. అదేవిధంగా బయాలజీ కంటెంట్ కూడా బుక్స్ని మళ్ళీ కొత్త బుక్స్, మళ్ళీ కొత్త బుక్స్, రివైజ్డ్ బుక్స్ వస్తున్నాయి. ఒక the best మంచి ఫ్యాకల్టీ, నీట్ ఫ్యాకల్టీ, అదేవిధంగా ఇంటర్మీడియట్ డీల్ చేసేటటువంటి ఫ్యాకల్టీ చేత ఈ బాటనీ, జువాలజీ తయారు చేస్తామన్నమాట, తయారు చేస్తాం. ఎస్ఏ ఇంగ్లీష్, ఇవన్నీ కూడా ఇంగ్లీష్ మీడియంలోనే ఉంటాయి. English content 1, English content 2, English content 3, English methodology, ఇవన్నీ కూడా మీకు అద్భుతంగా గ్రాండ్ టెస్ట్లు కూడా మీకు ఏర్పాటు చేస్తాం. సపరేట్గా గ్రాండ్ టెస్ట్లు కూడా మీకు ఏర్పాటు చేస్తాం. ఎస్ఏ ఇంగ్లీష్, ఇది ఎస్ఏ మ్యాథ్స్ ఇంగ్లీష్ మీడియం చూడండి. Content 2, content 3, inter maths methodology, GK current affairs, perspectives in education, class room psychology, maths content 1, 2, 3. Telugu medium maths same ditto. English medium ఏ విధంగా ఉంది తెలుగు మీడియం కూడా అదే విధంగా మీకు ఇస్తున్నాము. Physical science English medium, physical science content, physical science content 2, physical science content 3, physical science methodology. అదేవిధంగా GK and current affairs, perspectives in education, class room psychology. అదేవిధంగా physics content Telugu medium 2, 3, physics methodology, GK and current affairs, perspectives in education, class room psychology. Social inter వరకే, మొత్తం ఇంటర్ వరకే geography, economics, civics, history. Telugu medium same ఈ విధంగా మీకు బుక్స్ ఉంటాయి అన్నమాట. తెలుగు, ఇవన్నీ తెలుగు. సో ఈ విధంగా మీకు బుక్స్ని రిలీజ్ చేసే ఆల్రెడీ మీకు ఈ విధంగా మీకు excellent books, extraordinary books coaching సెంటర్స్కి, బుక్ షాపులకి రిలీజ్ చేసాము. Thank you.